అరే బట్టు, కుర్చీ మడత పెట్టి కొట్టాలని ఉందరా నిన్ను.
చెప్పరా గజేలా. యారా నేనేం చేశాను రా?
అరే నేనేమో నార్త్ లో దొబ్బించుకున్నాను, ఇక్కడ నాకేమో సినిమాలు తెలుగు సినిమాలు ఏం రిలీజ్ ఇచ్చి రావట్లేదు. నువ్వన్నా అక్కడ ఏమన్నా పీకుతావా అంటే మొన్న రెండు వారాల క్రితం గీతాంజలి ఇచ్చావు, దాని ముందేమో ఫ్యామిలీ స్టార్ ఇచ్చావు, ఆ తర్వాత నుంచి తొంగున్నావు ఏట్రా?
అరే మావా, ఆ తర్వాత పారిజాత పర్వం సినిమా రిలీజ్ అయింది. మా ఊర్లో ఇత్తే వెళ్దామని చూశాను. అరే మా ఊర్లో ఫ్లాప్ అయినా సరే అదే సినిమాలో ఆడింటున్నాడు రా. నేనేం చేస్తాను?
కరెక్టే, ఎందుకు ఇలా అయిపోయిందంటావు?
లాస్ట్ ఇయర్ ఈ సమ్మర్ కి ఏమేమి సినిమాలు వస్తాయని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఒకసారి గుర్తు చేయి.
అరే దేవరోటి ఇచ్చారా, ప్రాజెక్ట్ కే అదే కలికి ఒకటి ఇచ్చారా, గేమ్ చేంజర్ అన్నారా, pushpa అన్నారా, ఆ తమిళ డబ్బింగ్ ఇండియన్ టూ అన్నారా.
మరి ఏమైపోయినాయిరా అవన్నీ?
ఎలక్షన్ రా, ఎలక్షన్ కి రెస్పెక్ట్ ఇచ్చి వెనక్కి వెళ్ళారా.
అరే జోడించి కూడా ఎత్తాను అలా అన్నావంటే ఎలక్షన్లు ఎప్పుడు చెప్పరా?
మే పదమూడు
ఆ ఏప్రిల్ ఏం పాపం చేసిందిరా? ఏప్రిల్లో రావచ్చు కదా.
అంటే నీకు అర్థం కావట్లేదురా, మన పెద్దలు ఎలా ఆలోచించి ఉండంటారంటే ఎలక్షన్లు ఈ ఈ పర్టికులర్ విండోలో ఉంటాయని అనుకున్నారు కానీ ఎప్పుడు ఉంటాయో అని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఓరే ఓకేరా, మంచి మాట చెప్పు, అది కూడా నిజమే. ఎలక్షన్లకి ఎన్ని రోజులు కావాలి చెప్పు?
అంటే సాటి భారత పౌరుడిగా నాకైతే ఓ రోజు రా, ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రంలో ఏదో టైంలో వెళ్ళి ఓటేసి వస్తా.
ఒక త్రీ ఫోర్ డేస్ వదిలేపోని ఎలక్షన్ ఆడావిడికి. ఎలక్షన్ లో మే పదమూడు అని చెప్పి మనకి ఎప్పుడు తెలిసింది?
ఓ నెల క్రితం తెలిసింది.
అవును కదా. అలాంటప్పుడు ప్రాజెక్టుకే మే నైన్త్ వస్తుందని చెప్పి ముందే అనౌన్స్ చేశారు. ముందుకి జరపడానికి నొప్పేంటి? ఒక వారం ముందుకు జరపడానికి.
సినిమా కోసం స్లాట్లు బుక్ చేసుకుని ఉంటారు కదరా, ఎగ్జిబిటర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ బయ్యర్లు అందరూ కూడా. వాళ్ళు భయపడి ఉండొచ్చు కదా, ముందుకు వస్తే కొనుక్కోవడానికి ఎలా ఉంటుందో, మాకు సీజన్ ఎలా ఉంటుందో చెప్పలేము అన్న అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండి ఉండొచ్చు కదా వాళ్ళు.
అవును మావ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. కానీ ఏంటంటే నా బాధ ఏంటంటేరా, ఈ ఏప్రిల్ మేలో ఒక్క ఇంట్రెస్టింగ్ సినిమా కూడా లేదురా. విండో వేస్ట్ అయిపోతుంది, సమ్మర్ విండో.
అరే ఇంట్రెస్టింగ్ సినిమా లేదని అనలేం కానీ సెలబ్రేట్ చేసుకోవడానికి లేదని మాత్రం అనొచ్చురా.
అదే అదే నా బాధ. ఒక స్టార్ హీరో సినిమా గానీ అప్కమింగ్ స్టార్ సినిమా గానీ ఒక్కటి కూడా లేదు. అదే పెయిన్, నీకు అర్థమవుతుందో లేదో.
నిజమే, ఇప్పుడు ఈ ఎలక్షన్ గురించి ఆయనే కంగారు పడుతుంటే కనుక లాస్ట్ ఎలక్షన్ లో ఎలక్షన్ కు వారం రోజుల ముందు మజిలీ వచ్చింది, దొలగొట్టింది.
అవును అవును,
ఎలక్షన్ తర్వాత చిత్రలహరి వచ్చింది, అది బానే ఆడింది. ఎలక్షన్ అయిన వారం రోజులకు జెర్సీ వచ్చింది, దాంతో పాటు డబ్బింగ్ సినిమా కాంచన కూడా వచ్చింది, అది కూడా బాగా పెర్ఫామ్ చేసింది రోజు.
దీంట్లో ఒక్క సినిమా కూడా ఫ్లాప్ అవ్వలేదు, అది గుర్తు పెట్టుకోవాలి.
ఇది నిజం.
అన్ని పర్ఫామ్ చేసినాయి. ఇప్పుడు కూడా అలా ప్లాన్ చేసుకుని రిలీజ్ చేయడానికి నొప్పేంటి? అది నా బాధ.
మనకి ఎప్పుడైతే ఏప్రిల్ ఐదు దేవరని ఇచ్చారు, ముందు రెండు వారాలు వెనకాల రెండు వారాలు ఏ సినిమా కూడా రావడానికి కొంచెం కొంచెం ఆగుతారు, రెస్పెక్ట్ ఇస్తారు ఆ సినిమాకి. At the at the same time April ఐదు ఇచ్చింది, ఏప్రిల్ ఐదు ఇచ్చిన తర్వాత రెండు వారాలు అయిపోయినాయి.
అవును కదా,
మే తొమ్మిదిన కల్కి ఇచ్చారు, కల్కి కూడా ముందు రెండు వారాలు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు.
అవును.
సో ఆబ్వియస్ గా ఏప్రిల్ విండో అంతా నీకు డల్ అయిపోయింది. ఆ టైంలో పోనీ చిన్న సినిమా ఏదైనా వచ్చి మధ్యలో చేద్దాం అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా భయపడతారు. ఎందుకంటే ఈ పక్కన ఎన్టీఆర్ కొరటాలు ఉన్నారు, అక్కడేమో ప్రభాస్ నాగార్జున ఉన్నారు. ఎవరు డేర్ చేస్తారు మధ్యలో రావడానికి?
సో అందుకని వాళ్ళు లేదు.
చెయ్యరు.
నేనైతే కల్కి అన్నారు. కల్కికి రెండు వారాల అవతల కూడా అంత గుమ్మును రావడానికి ఎవరు డేర్ చేయరు. కానీ ఎప్పుడైతే కల్కి లేదు అని చెప్పని వచ్చిందో అప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చారు ఈ సినిమాల కన్నా సరే. అటు అల్లరి నరేష్ ఆ ఒకటి అడక్క కానీ, ఇటు సుహాస్ ప్రసన్న వదనం కానీ, నెక్స్ట్ మన సత్యదేవ్ కూడా ఓ సినిమా వస్తుందని చెప్పి మేము మూడుని అనౌన్స్మెంట్ ఆన్ the spot ఇచ్చారు.
అవును
వీటితో పాటు షూటింగ్ ఎప్పుడైందో కూడా తెలియదు. మన కార్తికేయ సినిమా భజే వాయువేగం కూడా వచ్చేస్తుంది ఈ మధ్యలోనే.
అవును.
అంటే విండో ఖాళీగా ఉంది కదా యూటిలైజ్ చేసుకుందాం అని చెప్పి ఇంట్రెస్టింగ్ గా కొన్ని స్లాట్లు పెట్టుకుని యంగ్ హీరోస్ అందరూ రెడీగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇదే స్లాట్ ఇలా ఉండొచ్చు, ప్రాబబుల్ డేట్ అని చెప్పి వాళ్ళు చెప్పుంటే ఓకే. బట్ ఇప్పుడు ఎందుకు డౌట్ వస్తుందంటే నాగశ్విన్ కి పట్టున్న డేటు మే మే తొమ్మిది నీకు మహానటి అప్పుడు రిలీజ్ చేశాడు, ఏ రేంజ్ లో ఉందో చూసి సేమ్ అదే డేట్ సెట్ అయింది.
మే తొమ్మిది. అవును
ఆ డేట్ వదులుకోడని అనుకుంటారు ఎవరైనా.
అవును
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూసుకుని నాని సరిపోదా శనివారం కూడా ముందుకెళ్ళి ఉండొచ్చు. మేబీ అది అది షూటింగ్ కూడా అయిపోయిందని విన్నాము.
అవును మామ.
సో అది ఈ డేట్ లో వచ్చేసి ఉండొచ్చేమో. అంటే అన్ని ప్రాబిలిటీసే, మనకి కన్ఫర్మేషన్ అయితే లేదు. At the same time Thandel ఇప్పుడు వస్తారని చెప్పారు, అది కూడా ఈ సీజన్ లోనే వస్తారని చెప్పాడు. ఏకంగా డిసెంబర్ తన్నారు దాన్ని, తండేలు తండేలు అని చెప్పి టపేలు మంది తన్నారు దాన్ని.
అవును.
ఏటో నాకేం అర్థం కాలే. పోనీ సినిమా ఏమైనా పోస్ట్ పోన్ అయితే ఓ వారం పోయి పోస్ట్ పోన్ అయింది, నెల పోస్ట్ పోన్ అయితే అర్థం బాగానే ఉంది. ఆరు నెలల పోస్ట్ పోన్ ఏంట్రా స్వామి, నాకేం అర్థం కావట్లేదు ఆ సినిమా ఏకంగానే.
నీ అర్థం కావట్లేదు. ఇప్పుడు దసరాకి రావాలంటే దేవరా ఉంది, దీపావళికి రావాలంటే గేమ్ చేంజర్ వస్తుంది అంటున్నారు. అవన్నిటికి కొంచెం స్పేస్ ఇవ్వాలని చెప్పి డిసెంబర్కి తన్నారేమో.
వీళ్ళంతే అంటున్నానని కాదు కానీ ఏప్రిల్ ఎక్కడా దసరా ఎక్కడరా, సంబంధం ఏమైనా ఉందరా దేవర సినిమాకి?
మనం ఏం చేయలేమా, వాళ్ళు ఏదో పాపం సీజీ వర్క్లు ఏవో ఉన్నాయంట, మనం ఏం చేస్తాం చెప్పు.
చూసుకుని డేట్లు ఇచ్చుకోవాలి కదరా. పోనీ ఏమైనా ఇప్పుడు కరోనా లాంటి పెద్ద పెద్ద ఏమైనా అడ్డు వచ్చినాయా? ఇది కోపంతో మాట్లాడుతుంది కాదురా, నాది లోపల ఒక బాధ, ఫ్రస్ట్రేషన్. ఇది సినిమాని ఎంజాయ్ చేయలేకపోతున్నాం అనే ఫ్రస్ట్రేషన్ లో వస్తున్న మాటలు అన్ని. కోపం వచ్చింది, కోపంతో మాట్లాడుతున్నాను, వాళ్ళ మీద పగతో మాట్లాడుతున్నాను నువ్వు అనుకుంటే నేను చేయలేనురా బాబు.
మామ నాకు కూడా అదే పెయిన్. ఏప్రిల్ మే ఏ సినిమాలు లేవు సమ్మర్ విండోలో, అది అది నాకు కూడా అదే పెయిన్.
సర్లే ఏం చేస్తాం, వస్తున్న సినిమాలన్నా చూసి ఎంజాయ్ చేద్దాం, ఉన్న సినిమాల కన్నా రెస్పెక్ట్ ఇద్దాం, ఆ సినిమాలు చూసి మన ఆడియన్స్ కి సజెస్ట్ చేద్దాం. బాగుంటే సమ్మగా ఎండలో ఏసీలో కూర్చుని థియేటర్ లో సినిమా చూసి వస్తారు. బాగాలేదా ఎందుకులే బాగాలేదు అనుకోకూడదు, కానీ ఉన్నాయా అరాకొర వాటిలు కూడా బాగాలేదు అనుకోకూడదు తప్పులే. కానీ అన్ని సినిమాలు బాగుండాలి, టిఎఫ్ఐ బాగుండాలి.
మన ఛానల్ కూడా బాగుండాలి. బాగుండాలంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.